సో అందరికీ hi, welcome to U V K gaming. So Bgmi లో మనకు త్రీ పాయింట్ సెవెన్ అప్డేట్ వచ్చిన కాంచని మనకు ఏదో ఒక అప్డేట్ వస్తుంది అండ్ వచ్చే ఇష్యూస్ ఉన్నాయన్నమాట Bgmi లో. సో దాని దాని మీద ఒక Notice అయితే ఇచ్చారు. అండ్ అట్నే వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ గురించి ఒక Notice అయితే ఇచ్చారు అన్నమాట. సో అది ఏంటిదో ఏం కథనో మీకు వీడియోలో చూపెడతాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లే మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో Notice గురించి మాట్లాడుకుంటే నిన్న ఆండ్రాయిడ్లో four point six eight M B update వచ్చింది అండ్ ఐఓఎస్లో four point one nine M B update అయితే వచ్చింది. సో ఈ అప్డేట్లో ఏమేమి ఫిక్స్ చేసారో ఇక్కడైతే చెప్తారన్నమాట. సో పెద్ద పెద్ద బగ్స్ అండ్ గ్లిచెస్ ఫిక్స్ చేసారు అన్నమాట. సో చాలామందికి గేమ్ అనేది క్రాష్ అవుతుంది. అండ్ అట్నే మనకు యాంటీ అనలైజింగ్ ఫీచర్ ఉంటుంది చూసారా, అదైతే వర్క్ అవుతలేదు అట్ట చాలా మందికి. సో అది సో ఫిక్స్ చేసినామని చెప్తారు. నెక్స్ట్ గేమ్ విన్ అయిన తర్వాత మనకు సెవెంటీ సెవెన్ నెంబర్స్ ఇంకా రిమైనింగ్ ఉన్నారని చెప్పేసి చూపెడుతుందట. సో గ్రేట్ అన్నమాట. సో అది సో ఫిక్స్ చేసినామని చెప్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే హైయెస్ట్ కిల్స్ చేస్తారో వాళ్ళకి మొత్తం వైట్ బ్యాక్గ్రౌండ్ చూపెడుతుందట. సో అది సో ఫిక్స్ చేసినామని చెప్తారు. దాని తర్వాత గేమ్ అనేది క్రాష్ అవుతుందట. సో అది సో ఫిక్స్ చేసినామని చెప్తారు. ఎప్పుడైతే మనం థీమ్ మోడ్లో పోతామో అప్పుడు గేమ్ అనేది క్రాష్ అయిపోతుందట. అండ్ రాండమ్ మ్యాప్లో మనకు ఎలివేటర్స్ ఉంటాయి కదా, అవి సరిగ్గా వర్క్ అవ్వడం లేదట, అవి సో ఫిక్స్ చేసినామని చెప్తారు. సో ఈ four point six eight M B అప్డేట్లో మనకి ఇన్ని ఫిక్స్ చేసినామని చెప్పేసి చెప్పారు అన్నమాట. సో ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఇంకా చాలా ఫిక్స్ అయితే చేసిర్రు. సో నెక్స్ట్ Notice వచ్చేసి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ గురించి అన్నమాట. సో ఇవ్వదాకానే వచ్చింది ఆ Notice అనేది. సో ఆ Notice ఏంటిదంటే ఎవరైతే మనకు వన్ ప్లస్ యూజర్స్ ఉంటారు కదా, one plus eleven R and one plus eleven వాళ్ళు యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకైతే వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ అనేది త్రీ పాయింట్ సెవెన్ అప్డేట్లో వచ్చేసిందట. But one twenty F P S enable చేసిన సుధా వాళ్ళకు నైంటీ ఎఫ్పిఎస్ వస్తుందట. సో ఈ ప్రాబ్లమ్ని మేము ఫిక్స్ చేస్తాము, వన్ ప్లస్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మీ ప్రాబ్లమ్ని ఫిక్స్ చేస్తాము as soon as possible. So fix చేసిన తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పేసి చెప్తారన్నమాట. సో ఎవరైతే one plus eleven R and one plus eleven వాడేటాళ్ళకు one twenty F P S వచ్చిందా వస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా device Poco X six pro అన్నమాట. నా నా డివైస్కి అయితే మరి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ రాలేదు. ఏదన్నా డివైస్కి వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదన్నమాట వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ గురించి. Thank you so much for watching. Bye bye.